స్కూల్లో చిక్కుముడులు వేసుకుంటూ కూర్చోకుండా గాలి గురించి నాకు ముందే తెలిసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. సరే, ఇప్పుడు ఓ చిక్కుముడి చెబుతా వినండి. నన్ను చేతిలో పట్టుకోవచ్చు చటు తెనులేరు. నేను ఎవరు తెలిసిందా? గాలి. అవును, మనం ప్రతిరోజు పీల్చే కనిపించని గాలి. ఇది మన చుట్టూ ఉంటుంది, బెలూన్లను నింపుతుంది, గాలిపటాను ఎగురవేస్తుంది, గాలిమరలను కూడా తిప్పుతుంది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? దీన్ని మనం అనుభూతి చెందవచ్చు. గాలి వీచే రోజున మీరు ఎప్పుడన్నా మీ చేతిని బయట పెట్టారా? అది గాలి మీకు హావ్ ఇస్తున్నట్టు. కాబట్టి తర్వాత మీకు గాలి తగిలినప్పుడు గుర్తుంచుకోండి, మీరు ప్రకృతి యొక్క కనిపించని అద్భుతాలలో ఒకదానిని పట్టుకున్నారు. నాకు ఇంకేమైనా చిక్కుముడులు చెప్పగలరా? కామెంట్లలో వ్రాయండి. ఉత్సాహంగా ఉండండి చిక్కుముడుల ప్రియులారా.